ప్రతిపక్ష పార్టీలు మరియు ఎన్నికల కమిషన్ మధ్య వివాదం రోజురోజుకు తీవ్రమవుతోంది ఈ అంశంపై సీనియర్ నాయకులు సైతం స్పందిస్తున్నారు తాజాగా మాజీ కేంద్ర మంత్రి కృపారాణి గారు ఎన్నికల కమిషన్పై చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి రాహుల్ గాంధీ చేసిన ఆరోపణలపై ఎన్నికల కమిషన్ వివరణ ఇవ్వాలని ఆమె డిమాండ్ చేశారు ఈ సందర్భంగా కృపారాణి మాట్లాడుతూ ప్రజాస్వామ్యానికి గుండెకాయ లాంటిది ఎన్నికల కమిషన్ ఇది స్వేచ్ఛగా నిష్పక్షపాతంగా వ్యవహరించాలి కాని ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే చాలా ఆందోళనగా ఉంది రాహుల్ గాంధీ గారు ఎన్నికల ప్రక్రియ పారదర్శకతపై కొన్ని ప్రశ్నలు లేవనెట్టారు వాటికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్కు ఉంది ఇది కేవలం ఒక పార్టీకి సంబంధించిన సమస్య కాదు దేశంలోని ప్రజలందరి భవిష్యత్తుకు సంబంధించినది ఎన్నికల కమిషన్ వివరణ ఇవ్వకపోతే ప్రజలకు దానిపై ఉన్న నమ్మకం సన్నగిల్లుతుంది ఇది ప్రజాస్వామ్యానికే ప్రమాదకరం ఎన్నికల కమిషన్ స్వతంత్రంగా వ్యవహరిస్తుందని ప్రజలు విశ్వసించాలి అందుకే ఈ విషయంలో ఎన్నికల కమిషన్ మరింత పారదర్శకంగా వ్యవహరించి ప్రజల సందేహాలను నివృత్తి చేయాలి అని అన్నారు ఆమె మాటలు ఎన్నికల కమిషన్ పనితీరుపై ప్రజాస్వామ్యవాదుల్లో నెలకొన్న ఆందోళనను ప్రతిబింబిస్తున్నాయి ఈ వివాదం రాబోయే రోజుల్లో ఎలాంటి మలుపులు తిరుగుతుందో చూడాలి నేను ప్రగుతున్న ఒక విషయం లాస్ట్ వీక్ ఏదైతే కేంద్రంలో లీడర్ ఆఫ్ అపోజిషన్ శ్రీ రాహుల్ గాంధీ గారు ఒక విషయాన్ని లేవనెత్తారు గడిచిన ఎన్నికల్లో ఓటర్ల జాబితా జాబితాలో అవకతవకలు జరిగాయి పెద్ద ఎత్తున ఓట్ల చోరీ జరిగింది అని వారు ఒక డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఒక క్లినికల్ డేటాని సాక్ష్యాధారంతో భారతదేశంలో ఉన్న నూట నలభై రెండు కోట్ల మంది ప్రధానికం వినే విధంగా చూసే విధంగా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేయటమే కాదు వారు ఆధారాలతో కొన్ని విషయాలను కూడా చెప్పారు దేశవ్యాప్తంగా గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికలు కానీ అసెంబ్లీ ఎన్నికల్లో కానీ ముఖ్యంగా పార్లమెంట్ స్థానాలకు సంబంధించి దేశవ్యాప్తంగా నాలుగు కోట్ల డెబ్భై డెబ్బై ఐదు లక్షల ఓట్లు తారుమారయ్యాయి ఓటర్ల జాబితా తారుమారైంది ఈ విధంగా తారుమారు అవటం వలన ఆయా రాష్ట్రాల్లో కానీ దేశంలో కానీ ప్రభుత్వాలే మారే అవకాశం వచ్చింది డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది పార్లమెంట్ స్థానాలు దీనివల్ల ఈ ఓటర్ల తారుమారు వలన ఇన్ఫ్లుయెన్స్ కాబడ్డాయి అని సాక్ష్యాధారాలతో కొన్ని విషయాలు చెప్పాయి అటు మహారాష్ట్రలో గత చిన్న సంవత్సరాలు జరిగిన మహారాష్ట్ర పార్లమెంట్ ఎన్నికల్లో ఇండియా ఓటు సంబంధించి అత్యధిక స్థానాలు సంపాదించుకొని ఆ తర్వాత నాలుగు నెలల తర్వాత జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పూర్తిగా ఏ స్థానాలు లేకుండా అయింది అంతేకాకుండా ఒక కోటి ఓటర్స్ అధికంగా యాడ్ అయ్యారు వన్ క్రోర్ ఓటర్స్ మహారాష్ట్రలో అధికంగా యాడ్ అయ్యారు ఇందులో తప్పులు తడతలతో ఇది ఓటర్ల జాబితా జరిగింది అని చెప్పడం జరిగింది అదేవిధంగా కర్ణాటక ఎన్నికల విషయానికి వచ్చేటప్పటికి కర్ణాటక ఎన్నికలో మహదేవపురం అనే పార్లమెంట్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయన్సీలో ఒక లక్ష యాభై వేల ఓట్లు అదనంగా ఉన్నాయి అంటే అక్కడున్న జనాభా కంటే ఓటర్ల సంఖ్య ఎక్కువగా ఉంది ఇది ఎట్లా సాధ్యమైంది అదేవిధంగా నేడు ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఎపిక్ కార్డ్స్ ఇస్తున్నాయో ఒక ఎపిక్ కార్డ్ పైన ఒకే నేమ్లో ఒకే పేరులో ఒకే నెంబర్ పైన భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో వారికి ఓటు హక్కు ఉంది ఇది ఎలా సాధ్యమైంది ఒకే ఫ్యామిలీలో ఒకే ఇంటి పేరు పైన కొన్ని వందల ఓట్లు నమోదై ఉన్నాయి ఇది ఎట్లా సాధ్యమైంది అని ఎలక్షన్ కమిషన్ క్వశ్చన్ చేయటమే కాకుండా రేపు జరగబో బీహార్ ఎన్నికల్లో ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఇప్పుడు స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనే ఒక సవరణ ఓటర్ల జాబితా సవరణ చేపడుతుంది దానిపైన మాకు సందేహాలు ఉన్నాయి అని చెప్పటమే కాకుండా భారత రాజ్యాంగం రాజ్యాంగబద్ధ సంస్థ అయిన ఎలక్షన్ కమిషన్కి ఏవైతే అధికారలు ఇచ్చాయో త్రీ ట్వంటీ ఫోర్ టు త్రీ ట్వంటీ నైన్ ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ త్రీ ట్వంటీ ఫైవ్ త్రీ ట్వంటీ సిక్స్ త్రీ ట్వంటీ సెవెన్ త్రీ ట్వంటీ ఎయిట్ అండ్ త్రీ ట్వంటీ నైన్లో ఒక విస్తృతమైన అధికారాలు ఎలక్షన్ కమిషన్కు భారత రాజ్యాంగం ఇచ్చింది ఆనాడు మనకు ఎలక్షన్ కమిషన్ అనేటప్పటికల్లా టీఎన్ శాశ్వన్ గారు గుర్తొస్తారు పులిలా గాంధ్రెంచి ఆయన ఎలక్షన్ కమిషన్కున్న అధికారాలు ఏవైతే ఉన్నాయో అవి ఆయన వినియోగించుకునేవారు ఈరోజు భారత రాజ్యాంగం కల్పించిన అధికారాలు ఆర్టికల్స్ ఆర్టికల్ త్రీ ట్వంటీ బీహార్ ఎలక్షన్లో ఆర్టికల్ త్రీ ట్వంటీ వైలేట్ జరిగింది రాజ్యాంగ ఉల్లంఘన జరిగింది ఆర్టి ఆర్టికల్ త్రీ ట్వంటీ సిక్స్ సారీ ఆర్టికల్ త్రీ ట్వంటీ సిక్స్లో రాజ్యాంగ ఉల్లంఘన జరిగింది ఏ విధంగా ఆర్టికల్ త్రీ ట్వంటీ సిక్స్ ఏం చెప్తుంది ఓయేజన ఓట్ హక్కు భారతదేశంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి పౌరుడికి ఓటు ఇచ్చే అధికారం ఎలక్షన్ కమిషన్ ఉంది అట్లా కాకుండా బీహార్లో అరవై ఐదు లక్షల ఓటర్స్ డెలిషన్స్ అయ్యింది డిలీట్ చేశారు వివిధ రకాల పేర్లతో మైగ్రేషన్కి వెళ్ళిపోయారని డెత్ అని చూపిస్తూ డెలిషన్స్ చేశారు సో భారత రాజ్యాంగం ఇచ్చే ఎన్నికల కమిషన్కి ఇచ్చే అధికారం ఏదైతే ఉందో ఈ ఆర్టికల్ త్రీ ట్వంటీ సిక్స్ దుర్వినియోగం పైన కోర్టులు ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం ఉంది అని చెప్తే ఎలక్ సాధారణంగా ఎలక్షన్ కమిషన్ తీసుకునే నిర్ణయానికి కోర్ట్స్ ఇన్వాల్వ్ కావు కానీ ఎక్కడైనా రాజ్యాంగ ఉల్లంఘన జరిగినట్లయితే ఖచ్చితంగా కోర్ట్స్ ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం ఉంది అందుచేతనే రేపు బీహార్ ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారు ఏదైతే ఆరోపణ చేశారో సుప్రీంకోర్టు ఎలక్షన్ కమిషన్ చీబాట్లు పెట్టి ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్లో వాళ్ళకున్న సందేహాలు నివృత్తి చేయాల్సిన అవసరం ఉందే అని కోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది అయితే ఇంత డాక్యుమెంటరీ ఎవిడెన్స్ రాహుల్ గాంధీ గారు పవర్ ప్రజెంటేషన్ చేసిన తర్వాత ఎమాంగ్ ద ఇండియన్స్ భారతదేశంలో ఉన్న పౌరులందరిలో ఒక సందేహం వచ్చింది అంటే మనం ఎన్నుకోని వ్యక్తులతో ఈ అతిపెద్ద ప్రజాస్వామిక భారతదేశంలో మనం ఎన్నుకోని వ్యక్తులతో మనం ఏనుకోబడుతున్నామా ఇది మనకు అవమానం కాదా రాహుల్ గాంధీ గారు వినిపించే వాదంలో ఒక రాజ్యాంగబద్ధమైన సంస్థ ఎన్నికల కమిషన్ ఏదైతే ఉందో ఎన్నికల కమిషన్ చేతిలో పెట్టుకుని భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ ఈసీ ఎన్నికల కమిషన్ ఆఫ్ ఇండియాని చేతిలో పెట్టుకుని నేరపూరితమైన నిర్ణయాలకు పాల్పడుతుందా సో ఇది రాహుల్ గాంధీ గారి వాదంలో వాస్తవం ఉంది కదా అదేవిధంగా ఎన్నికల కమిషన్ గుప్పిట్లో పెట్టుకోవటం అంటే భారత రాజ్యాంగానికి మన జాతీయ జెండాకు అవమానం కాదా ఇవన్నీ భారతీయులు ఆత్మ పరిశీలన చేసుకుంటున్నారు అవమానం కాదా ఇదే విషయాన్ని రాహుల్ గాంధీ గారు అటు బీహార్ ఎలక్షన్స్ గురించి కానీ గడిచిన ఎన్నికల్లో జరిగిన అవతాకుల గురించి కానీ పార్లమెంట్లో డిస్కస్ చేద్దాము అంటే రాజ్యాంగబద్ధ సంస్థ పైన డిస్కషన్ చేయటం కుదరదు అని స్పష్టంగా కేంద్రంలో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం త్రోసిపుచ్చటానికి కూడా తప్పుపడుతున్నారు అయితే రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ కమిషన్ కొన్ని క్వశ్చన్స్ వేస్తున్నారు డైరెక్ట్ గా రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ కమిషన్ వేసే క్వశ్చన్స్ మీకు సమాధానాలు చెప్పండి అని వారు ప్రశ్నిస్తున్నారు ఫస్ట్ క్వశ్చన్ ఏం వేశారు వై ద ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఈస్ నాట్ గివింగ్ వాటర్ లిస్ట్ ఇన్ డిజిటల్ మెషిన్ రేడబుల్ ఫార్మేట్ ద పీపుల్ ఆఫ్ ఇండియా వై ద ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఈస్ డిస్ట్రాయింగ్ ద వీడియో ఎవిడెన్సెస్ వై ద ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఈ రాహుల్ గాంధీ గారు ఫైవ్ పర్సన్స్ ఎలక్షన్ కమిషన్ వేస్తే హేతుబద్ధమైన ప్రతిస్పందన లేకుండా హేతుబద్ధమైన ప్రతిస్పందన లేకుండా బీజేపీ గుప్పెట్లో చిలుపులా పంజీలకు వెళ్ళిపోయే విధంగా మౌనం వహించారు ఎందుకని మేము క్వశ్చన్ చేస్తూ ఉన్నాం ఎందుకు మీకు సమాధానం అని క్వశ్చన్ చేస్తా ఉన్నాం ఈరోజు ఒకే మీరు మీరు ఇష్యూ చేసే ఎపిక్ కార్డ్స్ మీద ఒకే నంబర్తో ఒకే నేమ్లో వివిధ రాష్ట్రాల్లో ఓట్స్ ఉండడం వాస్తవం కాదా దీనిపైన మేధావులు ఎందుకు మౌనం వహిస్తున్నారు వాదులు ఎందుకు దీనిపైన ఉద్యమం చేయటం లేదు వివిధ రాష్ట్రాల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రధాన ప్రతిపక్షాన్ని నేను క్వశ్చన్ చేస్తా ఉన్నాను రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గడిచిన ఎన్నికల్లో ఎన్నికలు అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాదు భారతదేశంలో కూడా పోలింగ్ నాటికి కౌంటింగ్ నాటికి ఎన్నికల సంఖ్య దేశవ్యాప్తంగా నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఎన్నికలు ఓటర్ సంఖ్య పెరిగితే అందులో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాటా యాభై మూడు లక్షలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జరిగిన ఎన్నికల్లో యాభై మూడు లక్షల ఓట్లు గల్లంతయ్యాయి ఇది రాహుల్ గాంధీ గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు చెప్పడంతో పాటు దేశంలో వివిధ సంస్థలు ఓట్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ ఈఆర్డీ అనే సంస్థ అధ్యయనం చేసి టూ ట్వంటీ పేజెస్తో ఎలక్షన్ కమిషన్ అప్పచెప్పింది ఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈవీఎం స్టాంపరింగ్ జరిగింది ఓట్ల జాబితాలో తారుమారులు జరిగాయి యాభై మూడు లక్షల ఓట్లు అదనంగా కౌంటింగ్ నాటికి కనిపించాయి అని అడిగేటప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఈ విషయంలో మౌనం దాంపుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు భారతీయ జనతా పార్టీకి భయపడుతుంది ఈరోజు రాహుల్ గాంధీ గారు సాక్ష్యాధారాలతో ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు రండి అందరం కలిసి ప్రశ్నిస్తాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మేధావులు కానీ ప్రజాస్వామ్యవాదులు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే కాదు ఉభయ కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు మేధావులు ఉన్నారు ప్రజాస్వామ్య వాదులు ఉన్నారు అందరూ కలిపి ఉద్యమిద్దాం రండి రాహుల్ గాంధీ గారు ఏదైతే డిమాండ్ వినిపిస్తున్నారో ఏదైతే వారు వినిపించిన డిమాండ్ ఓట్లు అవకతవకలే కాకుండా రాజ్యాంగ ఉల్లంఘనలు కూడా జరిగాయని చెప్పారు అటు కర్ణాటక మధ్యప్రదేశ్ మధ్యప్రదేశ్ అండ్ రాజస్థాన్లో అయితే డిలీట్ డిలీట్ చేస్తారు వెబ్సైట్ వెబ్సైట్ని మూసేసే సందర్భాన్ని మనం చూసాం ను మూసిస్తారు ఇటువంటి అంశాల మీద రాహుల్ గాంధీ గారు డైరెక్ట్గా నూట నలభై రెండు కోట్ల మంది ప్రజలు వింటుండగా చూస్తుండగా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం ఎందుకు ఉద్యమించడం లేదు అన్నెసరీ అంశాల మీద ఉద్యమించే దానికంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేజెక్కించుకునే రాజ్యాధికారం ఏదైతే ఉందో అది అప్రజాస్వామికంగా మనం ఎన్నుకోకుండా వాళ్ళ మనల్ని ఏడుబడి చేస్తున్నారు అన్న అంశంపైన ప్రధాన ప్రతిపక్షమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడాల్సిన అవసరం లేదా మీరెందుకు భారతీయ జనతా పార్టీ భయపడుతున్నారు అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు దీనిపైన ఉద్యమించాల్సిన అవసరం లేదా అయితే ఇటువంటి సందర్భాల్లో ఇటువంటి సందర్భాలు ఉత్పన్నమయ్యేటప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం నాయకులు భాజపా వారు అంటున్నారు రాజ్యాంగ బద్దమైన ఒక సంస్థ మీద ఇటువంటి ఆరోపణలు సరి సరికావు ఇటువంటి డిబేట్స్ పార్లమెంట్లో జరగకూడదని నేను వారు అడుగుతున్నాను బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని అడుగుతున్నాను గడిచిన కాలంలో కోర్టులు ఇచ్చే తీర్పుల మీద పార్లమెంట్లో ఆర్గ్యుమెంట్స్ జరగలేదా ఒక్కసారి కెన్ వీ డిబేట్ ద ఫంక్షన్స్ ఆఫ్ పార్లమెంట్ ద ఎలక్షన్ కమిషన్ ఇన్ ద పార్లమెంట్ అని మీరు గూగుల్లో వెళ్ళి చూడండి ఎలక్షన్ కమిషన్ తాలూకా ఫంక్షన్స్ మనం పార్లమెంట్లో డిబేట్ చేయొచ్చా లేదా అన్నది మీరు గూగుల్లోకి వెళ్ళి చూస్తే ఆ గూగుల్లోనే మనకు చెప్తుంది చెయ్యొచ్చా లేదా అని ఎన్నో సందర్భాల్లో ప్రజా ప్రాతినిధ్య చట్టం వర్తిస్తూ నైన్టీన్ ఫిఫ్టీ ఫిఫ్టీ వన్ ప్రజా ప్రాతినిధ్య చట్టంలో హైకోర్టుకి సుప్రీంకోర్టుకి సూపర్ పవర్స్ ఇచ్చారు ప్రజా ప్రాతినిధ్య చట్టం కుడా చట్టం కింద కూడా ఈ ఎన్నిక చెల్లదు అని కోర్టుస్కి ఒక సూపర్ పవర్ సుప్రీం పవర్స్ ఇచ్చారు గడిచిన కాలంలో ఎంతో మహానుభావులు ఎంతోమంది మహనీ ఈ ఎన్నిక చల్లదని కోర్ట్స్ తీర్పు ఇవ్వలేదా ఎందుకు పార్లమెంట్లో డిస్కషన్ బీహార్లో ఖచ్చితంగా రాజ్యాంగ ఉల్లంఘన జరిగింది ఆర్టికల్ వన్ ట్వంటీ సిక్స్ని మీరు ఉల్లంఘించారు ఈసీలు ఇచ్చే నిర్ణయం పైన కోర్టులు ఇన్వాల్వ్ అవునప్పటికీ ఎక్కడైతే రాజ్యాంగ ఉల్లంఘన జరిగిందో అక్కడ ఖచ్చితంగా కోర్ట్స్ ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం ఉంది ఇది మీకు కూడా తెలుసు కదా ఎందుకు మీరు డిస్కషన్ ఒప్పుకోవటం లేదు అయితే ప్రతిపక్షాలు అంటారు రాహుల్ గాంధీకి రాజకీయ కాంక్ష కోసం ఓడిపోయాము అపజయాన్ని తట్టుకోలేక జీర్ణించుకోలేక రాహుల్ గాంధీ గారు ఒక రాజ్యాంగ బద్దమైన సంస్థ మీద ఆరోపణలు చేయడం సరికాదు అంటారు మీరా రాహుల్ గాంధీ గారిని విమర్శించేది వారి రాజకీయ కాంక్షపోతం మీరు చేస్తున్నారా చూస్తుండగా ప్రజాస్వామ్యాన్ని పార్లమెంట్ అనే దేవాలయంలో మీరు నరికి నరికి చంపుతుంటే అది చూడలేక రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని రాహుల్ గాంధీ ఏ కుటుంబ వారసుడు అండి రెండు సార్లు ప్రధాన పదవి వారి గారికి వస్తే తృణప్రాయంగా వదిలిపెట్టిన ఆ కుటుంబ వారసుడిగా ఈరోజు రాహుల్ గాంధీ గారు ఉన్నారు రాహుల్ గాంధీ గారు రాజకీయ కాంక్ష కోసం చూసి చేసే ఆరాటమే ఇది కాదు ప్రజాస్వామ్యం నరిపివేయబడింది రాజ్యాంగం కాలరాస్తున్నారు అన్ని వ్యవస్థలను గుప్పిట్లో పెట్టుకొని వారు ఏకపక్షంగా బీజేపీ నేతృత్వంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఈ ఈరోజు దేశంలో వెళ్తుందో వారు వెళ్తున్నారు అన్న దేశ ప్రజలకు తెలియచేయడం కోసం రాహుల్ గాంధీ గారు ఈ పని చేశారే తప్పితే రాజకీయ కాంక్షతో కాదు అని ఈ సందర్భంగా నేను ఎన్డీఏ ప్రభుత్వానికి మనం చేసుకుంటూ ఈరోజు రాహుల్ గాంధీ గారు బోధన ఏదైతే ఉందో డిమాండ్ ఏదైతే ఉందో ఆ డిమాండ్కి మద్దతు కలిపే వారికి వారు ఒక మిస్ ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చారు టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చి ఆ టోల్ ఫ్రీ నెంబర్కు మిస్డ్ కాల్ చేయమన్నారు ఆ టోల్ ఫ్రీ నెంబర్ ఏంటంటే నైన్ సిక్స్ ఫైవ్ ట్రిపుల్ జీరో త్రీ ఫోర్ టూ జీరో అయితే ఇవన్నీ చూసిన తర్వాత నైన్ ఫోర్ నైన్ సిక్స్ ఫైవ్ ట్రిపుల్ జీరో త్రీ ఫోర్ త్రీ ఫోర్ టూ జీరో నైన్ సిక్స్ ఫైవ్ ట్రిపుల్ జీరో త్రీ ఫోర్ టూ జీరో అయితే ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఐదు వందల సంవత్సరాల క్రితం షేక్స్పియర్ గారు రాసిన ఒక సంఘటన గుర్తొస్తుంది ఏంటో సంఘటన అంటే రోమన్స్ చక్రవర్తి ఇది వినాలి మీ విలేకరు షేక్స్పియర్ గారు రైటింగ్స్ మీరు చూసే చదివారా లేదో నాకు తెలియదు కానీ ఒక ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ రోమన్స్ చక్రవర్తి అంటే ఇటలీ రాజధాని రోమ్ రోమన్స్ చక్రవర్తి జూలియస్ సీజన్ ఉండేవారు జూలియస్ సీజర్ని ఆయన అనుచరులు ఆయన పోలిట్ బీరో అయితే ఎవరైతే ఉన్నారో అనుచరులు అతి కిరాతకంగా రోమ్ పార్లమెంట్లో పార్లమెంట్లో వారు అడుగుపెట్టి ఆయన చైర్ మీదకి వెళ్లే సందర్భంలో ఆయన అనుచరులు బ్రూటర్ కేలస్ అనే బ్రూటర్స్ కేలస్ అనేవారు అనుచరులు అతి కిరాతకంగా పార్లమెంట్లో వాడిని పూర్తి చంపారు అంటే ఈరోజు మన పార్లమెంట్ పార్లమెంట్ అనే దేవాలయంలో మన ప్రజాస్వామ్యాన్ని అలాగే నరికి నరికి చంపుతున్నారు బీజేపీ వారు ఎన్డీఏ ప్రభుత్వం వారు అయితే జూలియస్ ని పొడిచి చంపేటప్పుడు ఆయన అనుసరుడే మార్క్ క్యాంటోనీ అన్న ఒక ఆయన అది చూసి ఆ కిరాతకాన్ని చూసి తట్టుకోలేక రోమన్స్ ప్రజల మధ్యలోకి వెళ్ళి వారికి ఫ్యూనరల్ స్పీచ్లో ఒక విషయాన్ని చెప్తారు ఓ జడ్జ్మెంట్ అంటే ఓ న్యాయమా ద ద వాట్ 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 ఫ్లెడ్ టు బ్రూటిష్ అండ్ అండ్ రీజన్ ఓ జడ్జ్మెంట్ ఓ న్యాయమా దాట్ ఫ్లెట్ టు బ్రూటిష్ బీస్ అండ్ మెన్ హ్యావ్ లాస్ట్ దే రీజన్ అని మార్క్ ఎంటర్ని చెప్తారంటే ఓ న్యాయమా ఎక్కడ దాక్కున్నావు అమానుషంగా వ్యవహరించే ఈ మనుషులనే మానవ సమాజంలో ఇమ్మడలేక అతి కిరాతకంగా ఉన్న అతి క్రూరంగా ఉన్న అడవులో దాక్కున్నావా న్యాయమా ఎక్కడున్నావు రా అని చెప్పి ఆ మార్క్ ఆంటోని అంటారు ఫ్యూనరల్ స్పీచ్ జూలియస్ సీజన్ నరికి చంపిన తర్వాత ఆ మార్క్ ఆంటోని రోమన్ ప్రజలకు ఒక అప్పీల్ చేస్తాడు న్యాయమా ఎక్కడ దాక్కున్నావు కిరాతకంగా ఉన్న క్రూర ముఖాలతో ఉన్న అడవే ఈ అమానుషమైన మానవ సమాజం అంటే సురక్షితమైన స్థానంగా నువ్వు భావించావా న్యాయమా అక్కడ దాక్కున్నావా ద ద వాట్ బ్రూ బీచ్ అండ్ మెన్ హ్యావ్ లాస్ట్ దే రీజన్ అని వారు చెప్పారు మార్క్ ఎంటని చెప్పారు అది నాకు గుర్తొచ్చింది ప్రజాస్వామ్యం అతి కిరాతకంగా పార్లమెంట్ అనే దేవాలయంలో నరికివేయబడుతుంది వాటర్ జాబితా తయారు చేసే విధానంలో అవకతవకలు జరిగాయి రాజ్యాంగ ఉల్లంఘనలు చేసి అధికారాన్ని చేపడుతున్నారు నేను అడుగుతున్నాను భాజపా భారతీయ జనతా పార్టీ వారిని ఒక హిందువుగా అడుగుతున్నాను సనాతన ధర్మం అంటారు మన ఇతిహాసాలు రామాయణం అంటారు భారతం అంటారు భగవద్గీత అంటారు అవి ఆ భారతాన్ని భగవద్గీతని రామాయణాన్ని ఇతిహాసాలని సంపూర్ణంగా నమ్మిన వ్యక్తులుగా మనం అందరం అవి మనకేమి నేర్పించాయి మన సనాతన ధర్మం మనకేమి నేర్పించింది మన రామాయణం మనకేం నేర్పించింది మన భగవద్గీత మనకేం నేర్పించింది మన భారతం మనకేం నేర్పించింది భారతంలో కానీ రామాయణంలో కానీ దాయాదులు పోరు పోరు పెట్టి రాజ్యాధికారం కోసం చిన్న ఆరోపణ చేస్తే వనవాసాలు చేశారే మరి ఆ భారతం నుంచి ఆ రామాయణం నుంచి మీరు నేర్చుకునే నీతే మన సనాతన ధర్మం నుంచి మీరు నేర్చుకునే నీతి ఏంటి అయోధ్యలో రామాయణం రామాలయం నిర్మాణం చేశానన్న మీరు రామాయణంలో ఉన్న నీతి నేర్చుకోవాల్సిన అవసరం లేదా ఈరోజు మీరు చేపట్టే రాజ్యాధికారం అప్రజాస్వామికంగా ఓట్ల చోరీ వలన ఓట్ల జాబితాలో మీరు చేసే తారుమారు వల్ల మీకు సంప సంక్రమించిన రాజ్యాధికారం అని మీ రాజ్యంలో ఉన్న ఒక ప్రతిపక్ష నాయకుడు వాపోతున్నప్పుడు మీరు నేర్చుకునే నీతి ఏంటి ఇదేనా భారతీయ జనతా పార్టీ నేర్చుకునే నీతి మేము సూటిగా అడుగుతున్నాం ఆఖరిగా ఒక భారత యాజ్ ఎ సిటిజన్ ఆఫ్ ఇండియా ఐ సె ఐ సెల్ఫ్ రిక్వెస్టింగ్ చీఫ్ జస్టిస్ ఆఫ్ సుప్రీం కోర్ట్ రాజ్యాంగ ఉల్లంఘనలు జరిగాయి ఎలక్షన్ కమిషన్ మీద తీసుకునే నిర్ణయాల్లో కోర్టు ఇన్వాల్వ్ కానప్పటికీ రాజ్యాంగ ఉల్లం ఉల్లంఘనలు జరిగిన కాన్స్టిట్యూషనల్ వైలేషన్ జరిగే సందర్భంలో కోర్టులు దీన్ని ఈ కేసును ఏదైతే రాహుల్ గాంధీ గారి డిమాండ్ ఉందో ఈ రాహుల్ గాంధీ గారి డిమాండ్ను సుమోటోగా తీసుకొని రాహుల్ గాంధీ గారి డిమాండ్ పైన న్యాయ విచారణ జరిపించాలని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారికి వినయంగా ప్రార్థిస్తూ ఈ కేసును టేకప్ చేయాలని ఏదైతే మా నాయకుడు వాదనలో సాక్ష్యాధారాలతో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశారో మీరు ఈ కేసు సుమోటోగా తీసుకొని న్యాయ విచారణ జరిపించాలని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారికి అభ్యర్థిస్తూ ప్రార్థిస్తూ డెమోక్రసీని సేవ్ చేయాలని రాజ్యాంగాన్ని కాలరాసే వ్యక్తుల పట్ల మీరు చర్యలు తీసుకోవాలని భారత రాజ్యాంగం మాకు ఇచ్చే హక్కులు ఏదైతే హక్కు ఇచ్చిందో న్యాయపరంగా భారత రాజ్యాంగ పరంగా ఈరోజు మేము ఎన్నుకోని వ్యక్తులతో ఏలుకోబడుతున్నామనే ఒక అవమానంతో ఈరోజు భారతదేశం యావత్ భారతదేశం అవమానపడుతుంది సిగ్గుపడుతుంది తలదించుకుంటుంది అట్ ద సేమ్ టైం మన రాష్ట్రంలో కూడా జరిగిన ఈ ఓట్ల తారుమారు ఏదైతే ఉందో యాభై మూడు లక్షల ఓట్ల గోల్మాలు ఏదైతే ఉందో దాని పట్ల కూడా రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలు ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు ప్రజాస్వామ్యవాదులు మేధావులు దీని పట్ల ఒక ఉద్యమంగా చేపట్టి గ్రామ గ్రామాన ప్రజలు చైతన్యవంతం చేయవలసిందని రాష్ట్ర ప్రజలకు